ఈ ఏడాది భాద్రపద అమావాస్య అక్టోబర్ రెండవ తేదీన వచ్చింది. ఈ రోజు ప్రారంభమయ్యే వేడుకలు తొమ్మిది రోజుల పాటు వైభవంగా సాగి అక్టోబర్ పదవ తేదీతో ముగుస్తాయి. భాద్రపద అమావాస్య అంటే అక్టోబర్ రెండు నుంచి దుర్గాష్టమి అక్టోబర్ పదవ తేదీ వరకు bathukamma వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక అక్టోబర్ రెండవ తేదీన బుధవారం భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య మొదటి రోజు ఎంగిలిపూల bathukamma మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది. అక్టోబర్ మూడవ తేదీన గురువారం అశ్వయుజ శుక్ల పాడ్యమి అటుకుల bathukamma, రెండో రోజు అటుకుల bathukamma నవరాత్రి కలశ స్థాపన రోజు జరుపుకుంటారు. అక్టోబర్ నాలుగవ తేదీన శుక్రవారం, ఇది మూడవ రోజు ముద్దపప్పు bathukamma. అక్టోబర్ ఐదవ తేదీన శనివారం అశ్వయుజ శుక్ల తదియ నాలుగో రోజు నాని బియ్యం bathukamma. అక్టోబర్ ఆరవ తేదీన ఆదివారం అశ్వయుజ శుక్ల చవితి, ఐదో రోజు అట్ల bathukamma. అక్టోబర్ ఏడవ తేదీన సోమవారం అశ్వయుజ శుక్ల పంచమి, ఆరో రోజు అలిగిన bathukamma. ఈ రోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించరు. అక్టోబర్ ఎనిమిదవ తేదీన మంగళవారం అశ్వయుజ శుక్ల షష్ఠి, ఏడో రోజు వేపకాయల bathukamma. అక్టోబర్ తొమ్మిదవ తేదీన బుధవారం అశ్వయుజ శుక్ల సప్తమి, ఎనిమిదో రోజు వెన్న ముద్దల bathukamma. అక్టోబర్ పదవ తేదీన గురువారం అశ్వయుజ శుక్ల అష్టమి. bathukamma పండుగలో తొమ్మిదో రోజు సద్దుల bathukamma జరుపుకుంటారు. ఈ రోజు బతుకమ్మలను గడిచిన రోజుల కన్నా పెద్ద పరిమాణంలో తయారు చేస్తారు. ఆఖరి రోజు కావటంతో సంబరాలు అంబరాన్నంటాయి. భారీ బతుకమ్మలు తయారు చేసి ఆడిపాడిన తర్వాత తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. ఈ వేడుక దుర్గాష్టమి రోజు జరుపుకుంటారు. bathukamma పండుగను తెలంగాణలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే bathukamma ఎప్పుడు ప్రారంభమైందో చెప్పేందుకు సరైన ఆధారాలు లేవు. కానీ వేల ఏళ్లుగా కొనసాగుతుందని చెప్పేందుకు చాలా కథలున్నాయి. దీని వెనుక ఎన్నో కథలు చెబుతారు. జగన్మాత మహిషాసురుడిని చంపిన తర్వాత అలసటతో మూర్చిపోయిందట. ఆమెను మేల్కొలిపేందుకు స్త్రీలంతా గుమిగూడి ప్రార్థించారట. bathukamma అంటూ పాటలు పాడారట. సరిగ్గా పదో రోజు ఆమె నిద్రలేచిందని, అప్పటి నుంచి bathukamma వేడుక జరుపుకుంటున్నారని ఓ కథనం ప్రచారంలో ఉంది. ఈ వేడుకలో అలిగిన bathukamma రోజు మినహా మిగిలిన రోజుల్లో అమ్మవారికి రోజుకో రకమైన నైవేద్యం సమర్పిస్తుంటారు. ఇలా ఒక్కో రకమైన కథ ప్రాచుర్యంలో ఉంది.